హలో ఫ్రెండ్స్, welcome అండి పద్మానారాయణ. ఇవాళ నేను చెప్పే వీడియో అందరికీ పనికొచ్చింది, ప్రతి ఒక్కళ్ళకి. అసలు ఆడవాళ్ళకి చాలా ఎక్కువ, మగవాళ్ళకి కూడా పనికొస్తుంది. కానీ అంటే అందుకు మీరందరూ నాకు చిన్న హెల్ప్ ఏంటంటే, ఈ వీడియో చూసే ముందే చిన్న లైక్ కొట్టండి. వీడియో అంతా అయిపోయిన తర్వాత ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, ఏ పాయింట్ బాగుందో కూడా కామెంట్లో పెట్టండి. ఎందుకంటే ఇది మీరు లైక్ కొట్టారనుకోండి, ఎంతమందికో పనికొస్తుంది. ఇవి నేను ఇవన్నీ కూడా తాళపత్ర నిధి గ్రంథాలు చదువుతున్నాను, పుస్తకాలు, వాటిల్లో మీకు చెప్తున్నాను కాబట్టి అందరికీ పనికొస్తుంది. అందరూ ఆ పుస్తకాలు కొని చదవరు, చదవలేరు, చదవరు అన్ను. చదివేవాళ్ళు చదువుతున్నారు, చదవలేరు. టైం కూడా చాలామందికి సరిపోవచ్చు. చిన్న చిన్న పిల్లలకి, మధ్య వయస్కులకి, ఇప్పుడిప్పుడు 30-40 వయసు అమ్మాయిలకి, అబ్బాయిలకి పనికొచ్చే విషయాలు అన్నమాట. చలో వీడియోలోకి. Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఆడవాళ్ళు చేయకూడని కొన్ని పనులు ఇవాళ చెప్తాను. చాలా ఉన్నాయి, అంటే తెలియక చేస్తామండి, ఇవి తెలిసి చేసే పనులేమీ కావు. ఇవేంటంటే కావాలని చేస్తాం. ఎప్పుడెవరు ఏ ఆడదైనా ఎవరైనా ఇంటికి ఇల్లాలి దీపం లాంటిది. ఆ ఇల్లాలి దీపం లాంటిదంటే మనం ఎంతో పాపం ఆడది పొద్దున్న లేచి కష్టపడి ఇల్లు పైకి రావాలని అందరి కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంది, ఎన్నో పనులు చేస్తుంది. ఆడది ఎన్నో కష్టాలు పడుతుంది, ఎందుకు? ఈ కుటుంబాన్ని పైకి తీసుకురావడానికి. అయితే అదే ఆడవాళ్ళండి కొన్ని కొన్ని పనులు తెలియక చేస్తారు, దానివల్ల చాలా నష్టపోతాయి కుటుంబాలు. కొన్ని కుటుంబాలు బాగా నష్టపోతాయి. కానీ అది మనకి తెలియదండి, ఇందువల్ల నష్టపోయింది, ఎందువల్ల నష్టపోయింది మనం అనుకుంటూ ఉంటాం. ఎందువల్ల ఇలా అయింది, మనం ఇంత చేస్తున్నాము అనే ఆలోచన మనకు వస్తుంటుంది. అది ఎందువల్ల నష్టపోయింది, ఏ పనులు చేస్తే నష్టపోయింది. ఇది నేను ఎక్కడ చదివానంటే అండి, తాళపత్ర నిధిలో చదివాను. మనం తెలియదు, నాకు చాలా విషయాలు నేను కూడా ఎందుకు ఇలా అవుతున్నది, ఏంటి ఇలాగా, ఎంత చేస్తున్నా ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు అనుకుంటూ ఉంటాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటేనండి, ఆడది సూర్యోదయం ముందు లేవాలి అంటారు. ఇవాళ రేపు లేవడం అంటే ఉద్యోగస్తులు వాళ్ళు లేస్తున్నారు, పెద్దవాళ్ళు లేస్తున్నారు, లేవట్లేదు. కానీ కనీసం కూడాను 7 లోపున, 6:30 7 లోపున లేస్తే మనకి ఎంతో మంచిది. తర్వాత రెండో ఏంటంటే ఫస్ట్ పాయింట్, లేచిన తర్వాత అండి చాలామంది ఈ కట్టు విడుపు బట్టలతోటే వంటలు చేస్తారు, పళ్ళు కూడా తోముకోరు. వంట, టిఫిన్లు, కాఫీలు పిల్లలు పంపించాక దాపీగా బ్రష్ చేసుకుంటారు. అది కట్టి కుడుపుతుంది అంటారు చూసారా, అలా కనబడి అంత దరిద్రం మరొకట్లేదు. అందులో చిన్న చిన్న ఆడపిల్లలంటే రకరకాల పనులు రాత్రి చేస్తుంటారు కాబట్టి పొద్దున్న లేచాక ఆ బట్టలతో అస్సలు చేయకూడదు. ఎంతసేపు అండి ఏ ఆడదైనా కూడా బ్రష్ చేసుకోవడం, 2 చెంబులు నీళ్ళు పోసుకోవడం, మీకు ఈ కంఫర్ట్గా ఉన్న డ్రెస్సు చీరే వేసుకోవడం లేదు, నైట్ డ్రెస్ నైటీ వేసుకోండి, డ్రెస్ వేసుకోండి, ఏదో ఒకటి వేసుకోండి. జడలు వేసుకోవాలని ఓ మేకప్లు వేసుకోవాలి ఏమీ లేదండి. చక్కగా మొహానికి కుంకుమ పెట్టుకోండి, పౌడర్ రాసుకుంటే రాసుకోండి, లేకపోయినా కూడా కుంకుమ పెట్టేసుకొని టపా టపామని రెడీ అయిపోవాలండి. చక్కగా రెడీ అయిపోయి కుంకుమ పెట్టుకొని చక్కగా వంటగదిలోకి వెళ్ళిపోయి అప్పుడు స్టవ్ అంటించండి. మ్యాక్సిమం మీకు పని వాళ్ళు ఉన్నారా ఓకే, వాకలి ఇల్లు గదులు చూడండి. లేదు అంటే స్టవ్ మీద మీరు ఏ పాలో నీళ్ళో డికాషన్లో ఏం పెట్టుకుంటారో పెట్టుకొని గబగబా వీధి గుమ్మం తుడిచి ముగ్గేసేయండి. ముగ్గేసి అప్పుడు కాఫీ తాగండి, టీ తాగండి. మీకోసం మీరు 10. అందుకే నేను ఎప్పుడు చెప్తాను, ఆడవాళ్ళు ఎవ్వరు కూడా ఎవరైనా సరే కూడాను మన కోసం మనం అన్నట్టు ఓ 10 నిమిషాల ముందు నిద్ర లేవాలి. ఎందుకంటే ఏమీ తాగకుండా తినకుండా ఉండే రోజులు కావండి ఇవి. ఏదో ఒకటి తినాలి, తాగాలి, మన కడుపులో పోసుకోవాలి. తినడం అంటే ఎలాగో చేయలేం, తాగాలి. కాఫీ, టీ, బూస్ట్, హార్లిక్స్ ఎవరికి ఏది అలవాటు ఉంది అది. అందుకోసం 10 నిమిషాల ముందు లేచి ముగ్గేసి చక్కగా ప్రశాంతంగా కూర్చొని అది తాగేసి అప్పుడు మీ పనులు మీరు మొదలెట్టండి. ముగ్గేసారు, తాగేశారు, అయిపోయింది. పాలు మీరు ముగ్గేసి వచ్చేలో పాలు పొంగుతాయి, మీరు తాగాల్సిన తాగుతాయి. అప్పుడు మీరు వంట మొదలెట్టండి. ఎందుకంటే పిల్లలకి డబ్బాలు కట్టేవాళ్ళు వాళ్ళు అయితేను, మాలాంటి పెద్దవాళ్ళకి ఏమీ అర్జెంట్ లేదు. చక్కగా ప్రశాంతంగా కూర్చొని కాఫీ టీ తాగిన తర్వాత మేము తర్వాతే స్నానం చేస్తాను. అలా కూడా మీరు చెయ్యొచ్చు. స్నానం చేసిన తర్వాత ఏం చేస్తారు తెలిసిన, పూజ చెయ్యండి. పూజ అంటే ఓ గంటలు కూర్చొని గంట సేపు కూర్చొని ఓ ఒక 100 పూలు 2000కు తులసి దళాలు ఇదేం కాదండి. ఒక దీపం పెట్టండి, మీకు వచ్చింది శుక్లాంబరధరం చదువుకోండి, మీకు వచ్చిన శ్లోకాలు చదువుకోండి. లేదా మీకు ఏది వస్తే అది, ఏమీ రాదు ఓ శ్రీమాత్రాయ నమః ఓం నమః శివాయ మీకు ఏది తోస్తే, ఏ దేవుడి మీద నమ్మకం, ఏ దేవుడి మీద భక్తి ఉందో అది చెప్పేసుకోండి. చెప్పేసుకొని ఏదో దీపం పెట్టి అగరబత్తి వెలిగించి నైవేద్యం పెట్టడం మర్చిపోకండి. ఎప్పుడు నైవేద్యం పెట్టకుండా పూజ చేయకూడదు. నైవేద్యం అంటే మీరు ఏదో ఏంటిది పరమాన్నాలు వండిద్దామా, పులిహారలు వండిద్దామా, ఇవేమీ అక్కర్లేదండి. చక్కగా ఇన్ని మీరు పాలు ఎలాగో పొంగిస్తారు. ఇంత గిన్నెలో ఒక చిన్న గిన్నెలో ఒక పాలు తీసుకోండి, అందులో తేనె చుక్క వేయండి, అది నైవేద్యం పెట్టాను, అది మహా నైవేద్యంతో సమానం. కాదు అది కూడా అవ్వే కావాలి, అవ్వలేదు, వాడేసిన పాలు ఉన్నాయి పెట్టకండి. వాడేసిన పాలు అంటే మీరు కాఫీ తాగేసి ఎవరికైనా ఇచ్చేసిన పాలు ఉంటాయి అంటే అది వాడిన పాలు, అది పెట్టకండి. ఇంత బెల్లం ఒక పెట్టండి, ఇది శ్రేష్టం. బెల్లం లేని ఇల్లు అంటూ ఉండదు. బెల్లం నైవేద్యం పెట్టినంత శ్రేష్టమైనది మరొకటి ఉండదు. అది చెయ్యండి. అలా చేశారనుకోండి ఇంట్లోకి తర్వాత ఇంకా ఫస్ట్ నేను చెప్పవలసింది ఇప్పుడు చెప్తున్నాను, సారీ. ఫస్ట్ నిద్ర లేవగానే పెరటి తలుపు తీయండి, అప్పుడు వీధి తలుపు తీయండి. ఎందుకంటే రాత్రంతా జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంటుందట. మన పెరటి తలుపు తీయగానే పెరట్లోంచి వెళ్ళిపోతుంది, వీధి తలుపు తీయగానే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇలా మనం ఫస్ట్ పాయింట్ ఇలా తయారై ఆడవాళ్ళు ఇలా చేసామనుకోండి, మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేస్తుంది. అంటే లక్ష్మి అంటేనండి డబ్బులు ఒక్కటే రావడం లక్ష్మి కాదండి, ఆరోగ్యం, మానసిక ఆనందం, లేదా ఇంకా వేరే సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండడం, పిల్లలు చక్కటి పద్ధతిలో పెరగడం, పిల్లలు మనం చెప్పినట్టు వింటూను మంచి పేరు తేవడం మనకి, మన తల్లిదండ్రులు అత్తమామలు వీళ్ళకి కూడా మంచి ఆరోగ్యాలు ఇవ్వడం, కుటుంబంలో మంచి పేరు తెచ్చుకోవడం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా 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 ఉంటాయి. ఇలాంటివి ఏవి జరిగినా కూడా ఐశ్వర్యం కిందే లెక్కేనండి. అంతేగాని ఏ డబ్బు వస్తేనే మనకి ఐశ్వర్యం అన్నది చాలా తప్పు మాట. తర్వాత మీరు ఇవన్నీ చేసిన తర్వాత ఒక ముడి చుట్టుకున్న జుట్టులోని దేవుడి దీపం వెలిగించే ముందు మీ ఇంట్లో పువ్వులు ఉంటే దేవుడి మీద రెండు పువ్వులు పెడతారు కదా, మీ తలలో ఒక పువ్వు పెట్టుకోండి తప్పకుండాను. ఇది చేస్తే మంచిది, ఇది చేస్తే మనకు తెలియవు, మనకి తెలియదు. ఇవన్నీ ఏంటంటే ఏదో పని అయిపోవాలి పని అయిపోవాలి పని అయిపోవాలి హడావుడిగా లేస్తాం కదా, అలా చేస్తాం. ఇదండి ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే నిద్ర లేవగానే అద్దంలో మన మొహం మనం చూడకూడదు అంటారు చాలామంది. అది ఎవరి అలవాట్లు బట్టి ఉంటుంది. అది చేయి చూసుకోమంటారు, అది చదువుకోమంటారు, రకరకాలు ఉంటాయి. అది మీ అలవాటు ఏదో అది చూసుకోండి, మీకు అనుభవం మీద తెలుస్తుంది. అది ఒకరు చెప్తే తెలిసేది కాదు. కొంతమందికి అద్దంలో మొహం చూసుకుని వాళ్ళ మొహం వాళ్ళు చూసుకుంటేనే ఆ రోజు చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకెవరి మొహం చూసినా కూడా గొడవలు అవుతాయి. అంటే అది అనుభవం. అంటే ఇలాంటి చిన్న చిన్న ఎగ్జాంపుల్గా మీకు చెప్తున్నాను అంతే. అనుభవం గొడవలు అవ్వచ్చు, మానసిక చికాకులు రావచ్చు, దెబ్బలు తగలచ్చు, లేకపోతే ఏదో చెయ్యి వంట వండుతుంటే చేతులు కాలచ్చు, ఎన్నో రకాలు ఉంటాయి. ఏదైనా మనకి వ్యతిరేకంగా జరిగింది అంటే అది కరెక్ట్ కాదు. కాబట్టి నెక్స్ట్ డే అది మార్చేయండి, ఇంకోటి మొదలు పెట్టండి, వారం రోజులు చెయ్యండి, అది సక్సెస్ అయింది దాన్ని కంటిన్యూ చేయండి. ఇలాంటివి నేర్చుకోండి. ఇల్లు తుడుస్తాం కదా, ఇల్లు తుడిచిన చీపురుని ఎప్పుడూ కూడానండి ఇలా నిలబెట్టకూడదు. అంటే కుచ్చు పైకి కిందకి కాడ ఉండకూడదు. చీపురుని ఎప్పుడూ కూడా కుచ్చు కిందకు ఉండాలి, కాడ పైకి ఉండాలి. అయితే మీరు అనుకోవచ్చు కింద తడి ఉంటుందండి, ఇలాగే లేకపోతే ఇంట్లో ఇలా పెడితే ఇలాగండి చీపురు వంగిపోతుందండి. నిజమే, నేను మీలాగ అన్ని డౌట్లు పడ్డదాన్ని కాబట్టి నేను అనుభవం మీద చదివిన తర్వాత చేసి మీకు అన్నీ చెప్తున్నాను. చీపురు కుచ్చు వంగిపోతుందండి అంటే నిజమే, చీపురు కుచ్చు వంగిపోతుంది, మళ్ళీ తొడవడానికి కంఫర్ట్గా ఉండదు. అందుకేం చేస్తారు, చీపురు కాడకండి, మీకు ప్లాస్టిక్ తెస్తే చిన్నది కొంచెం వేడి చేసి కన్నం పెట్టి చిన్న తాడో తీగో చుట్టి అక్కడెక్కడో చిన్న మేకో ఓ గ్రిల్లో, గ్రిల్కి ఇలా కన్నాల్లాగా హ్యాంగ్ చేయడం ఏదో ఒకటి హ్యాంగ్ చేసుకోండి.
లేదా మేక్ హ్యాంగ్ చేయండి. అప్పుడు కిందకుంటుంది, చీపురు పాడవదు, ఎన్నాళ్ళైనా చీపురు పాడవదు. తర్వాత ఏమిటి, మనకేమో ఇంట్లో లక్ష్మి ఉంటుంది అని, అలక్ష్మి పోయి లక్ష్మి ఉంటుందని. అంటే చీపురు లక్ష్మీదేవితో సమానం కదా, అందుకని అలా అంటారండి. తర్వాత అండి, మీరు చీపురు తుడిచేటప్పుడు ఏవో చిన్న బొద్దింకలో పురుగులో ఏవో వస్తే ఆ చీపురుతో కొట్టకూడదు. ఎందుకు అంటే చీపురుతో కొట్టామంటేనండి లక్ష్మీదేవిని అవమానపరిచినట్టు. చీపురు అంటే మనకి ముందే చెప్తాం కదా, లక్ష్మీ అని లక్ష్మీ కింద భావిస్తాం. చీపుర్ని కాలుతో కొట్టకూడదు, చీపురుతో ఇంకో జంతువుల్ని జీవుల్ని చంపకూడదు. ఇలాంటి చిన్న చిన్నవండి, ఇవి మనకు తెలియదు, చేసేస్తాం. నేను కూడా చెప్పాను కదా అన్నిటి మీరు ఏంటంటే అవునండి, నేను బొద్దింకలు అలాగే టపా టపా కొట్టేసేదాన్ని, ఇప్పుడు చెయ్యట్లేదు. ఏం చేస్తున్నాను, చీపురుతో బయటికి తోసిస్తున్నాను. అలాగని చీపురు తగల్చకుండా మనం ఏం చేయలేం కదా, చంపకూడదు. దాన్ని మెల్లిగా ఇలా తోసుకుంటూ బయటికి ఎక్కడికో బయటికి తోసేస్తాను, లేదా ఒక గ్లాసులోకో ఒక పేపర్లోకో ఎత్తేసి చుట్టేసి బయట పడేస్తాను. అలా ఏదన్నా చేయండి, చీపురుతో మటుకు కొట్టకండి. తర్వాత అండి, దీపాలు పెట్టిన తర్వాత సూర్యాస్తమయం అయిన తర్వాత ఎవ్వరూ కూడా ఇంట్లో తలదూకోకూడదు. ఎందుకంటేనండి, మనం తలదూకుంటుంటే అంటే వెంట్రుకలు రాలుతాయి కదా, ఒకటో రెండో ఎంత రాలిన వాళ్ళకి ఒక వెంట్రుకను రాలుతుంది. అప్పుడట సూర్యాస్తమయం సమయంలో సూర్యుడు తినే ఫుడ్డులకి అంటే తిండికి అడ్డంగా వెంట్రుకలు పడితే సూర్యుడు శపిస్తాడట. అందుకని ఎట్టి పరిస్థితుల్లో సూర్యాస్తమ సమయంలోని తల దువ్వుకోకండి. సూర్యాస్తమయం ముందే చక్కగా స్నానమో మొహం కడుక్కోవడమో ఏం చేయడమో అది చేసేసుకొని తల దువ్వుకొని చక్కగా బొట్టు పెట్టుకొని దీపం వెలిగించుకోండి. అయితే ఇప్పుడు ఈ దీపం మీరు రోజు దీపాలు వేస్తాం కదా, మా పద్ధతి నేను చెప్తున్నాను, మీ పద్ధతి మీరు పాటించండి. నేను చేసే పద్ధతి మా అత్తవారింటి పద్ధతి, ఇది మా పుట్టింట్లో కూడా చాలా తక్కువగా చేస్తారు నాకు తెలిసి. మా అత్తవారింట్లో మటుకు కంపల్సరీ చాలా నియమనిష్టలతో చేస్తాం. ఏంటి అంటే దీపాలు వేసే ముందు ముందు పెరటి తలుపు గడి పెడతాం. అయితే మీరు అనొచ్చు ఈ ఇవాళ రేపు అపార్ట్మెంట్లో పెరటి తలుపులు అంటే మన వాష్ ఏరియా ఉంటుంది కదా, ఏదో ఒక పెరటి తలుపు ఉంటుంది, వాష్ ఏరియా ఉంటుంది, బాత్రూమ్లు ఉంటాయి, ఏవో ఉంటాయి కదా, ఆ తలుపులన్నీ గడిలు పెట్టండి. వీధి తలుపులు తీసి ఉంచండి. వీధి తలుపులు తీసించి ఫస్ట్ వీధిలో లైట్ వెయ్యాలి, తర్వాత మనం కూర్చునే హాలు, తర్వాత దేవుడి గది, తర్వాత వంటగది, ఈ డైనింగ్ హాల్స్ అని బెడ్రూమ్లని. మేమైతే చేసేది ఏంటంటే అన్ని గదుల్లో లైట్లు వేస్తామండి. ఒక 5 minutes to 10 minutes వేస్తాం. అన్ని గదుల్లో లైట్లు వేసేసి ఉంచేసి పెట్టుకునే వాళ్ళని దేవుడి దగ్గర దీపం పెట్టుకొని మన తులసికోటలో ఒక అగరబత్తి వెలిగించుకొని దేవుడి దీపం పెట్టి నక్షత్ర దర్శనం రోజు, అంటే కార్తీక మాసంలోనే చేసుకోవాలి, రోజు నక్షత్ర దర్శనం చేసుకుంటాం. ఆ దీపం పెట్టిన తర్వాత మన ఇంట్లో ఎవరైనా ముత్తైదులు ఉంటే వాళ్ళకి బొట్లు పెట్టండి, మీరు పెట్టుకోండి. దీపం పెట్టి అగరబత్తి అగరబత్తి అన్నీ అయిపోయాక నైవేద్యం మర్చిపోకండి. సాయంత్రం దీపంకి నైవేద్యం ఎందుకు అనుకోకండి, కంపల్సరీ ఎప్పుడు మీరు దీపం పెట్టినా నైవేద్యం కంపల్సరీ. నైవేద్యం ఏదో కిస్మిస్ పలో, బెల్లమో, పంచదారో మీ ఇష్టం, మీ ఇంట్లో పళ్ళు ఉంటే పళ్ళు, ఎవ్వరికి ఏది తోస్తే ఏది శక్తి ఉంటే అది పెట్టుకోండి. నైవేద్యం పెట్టినా మీ ఇంట్లో ఎవరైనా వచ్చి కూర్చోవచ్చు, ముత్తైదులు ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు మీ ఫ్రెండ్స్ అని. దీపం పెట్టగానే మటుకు మీరు బొట్టు పెట్టుకొని ఆ దేవుడి దగ్గర కుంకుమ తీసుకెళ్ళి ఇంకో ముత్తైదుకి పెట్టండి. ఇంట్లో ఎవ్వరూ లేరు, మనమే ఉన్నాం అనుకోండి, ఒక్కళ్ళం ఉంటాం, ఎవ్వరు లేరు అనుకోండి, అప్పుడు ఎక్కడ పెడతారు తెలిసిన తులసి కోటకి పెట్టండి. పైన తులసి అంటే తులసి చెట్టుకి పెట్టద్దు, పైన చీకటి అయ్యాక తులసి చెట్టు ముట్టుకోకూడదు కాబట్టి తులసి కోటకి పెట్టండి. తులసి అంటే ఏ కుండీలో ఉంటే ఆ కుండీకి పెట్టండి. తర్వాత మీ వీధి గుమ్మం ఉంటుంది, గడపలు ఉంటాయి, గడపకి ఇటు అటు గుమ్మంలో చెక్కలు ఉంటాయి కదా, ఆ గడపకి గడప మహాలక్ష్మి అంటాం, గుమ్మం మహాలక్ష్మి అంటాం. ఆ మహాలక్ష్మితో సమాన అమ్మవారు. వీళ్ళందరికీ ఎవరున్నా పెట్టినా, మీరు ఎవరికి పెట్టినా పెట్టకపోయినా తులసి కొండికి ప్లస్ గుమ్మానికి కంపల్సరిగా బొట్టు పెట్టడం నేర్చుకోండి. దీనివల్ల ఏంటంటే లక్ష్మీదేవి సంతోషించి మన ఇంట్లోకి రావడానికి ఎంతో వీళ్ళు ఇంత భక్తి శ్రద్ధలతో పిలుస్తున్నారని వస్తుంది. ఇప్పుడు మన ఫ్రెండ్స్ వస్తారు, మన చుట్టాలు వస్తారు, మన పిల్లలు వస్తారు, వాళ్ళు ఎంత ప్రేమతో రండి రండి అని పిలుస్తాం కదా. అలాగే అమ్మవారికి కూడాను, అమ్మ మహాలక్ష్మీదేవి తల్లి వచ్చి మా ఇంట్లో కూర్చో, కొంచెం సేపు తిష్ట వెయ్యి మా ఇంట్లోని అని బొట్టు పెట్టి మనసులో మీకున్న మీరు ఏదనుకుంటారో అనుకొని బొట్టు పెట్టండి. మీరు అప్పుడు మీ ఇంటికి ఎందుకండి మీకు సమస్యలు వస్తాయి, కష్టాలు ఎందుకు వస్తాయి, రావు. ఇలాంటివన్నీ చెయ్యాలి, చేస్తే ఏ సమస్యలు రావండి. ఎట్టి పరిస్థితి అంటే మరీ జబ్బు మనుషులు కూడా కూర్చోబెడతాం మేమైతే. పేషెంట్ ఉన్నారు ఇంట్లోని, కొంచెంసేపు మంచంకి తలగడా పెట్టి కూర్చో, కొంచెంసేపు దీపం పెడుతున్నాము, కూర్చోగలవా, కూర్చోపెడతాం. అలాగే మంచివాళ్ళు కొంతమంది ఏంటి ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు, మంచివాళ్ళు అంటే ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు కూడా అదే టైంలో ఇంట్లో దీపాలు, అమ్మ దీపాలు పెడుతుంటే పిల్లలు పడుకోవడం, పేకాటలాడడం, అంటే సరదాగా ఇంట్లో 10 మంది ఉంటే ఏదో గేమ్స్ ఆడదామా, ఆ 10 నిమిషాలు అన్నీ ఆపేయాలి. ప్రతి విషయం ఆపేసి ఒక్క 5 నిమిషాలు, 10 నిమిషాలు కూడా అక్కర్లేదు, 5 నిమిషాలు ప్రతి ఒక్కడు కూడా కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకోండి. అంటే కళ్ళు మూసుకొని కళ్ళు తెచ్చుకొని ఆ టైంలో మీరు మాట్లాడే మాటలు కూడా, పోనీ ఇన్ కేస్ మనం అందరం ఉన్నాం, ఆ ధ్యానం అవదు, అవనప్పుడు ఏం చేస్తామంటే మాట్లాడుతూ ఉంటాం. ఆ మాటలు చాలా జాగ్రత్తగా రానివ్వండి. ఎందుకంటే అప్పుడు తదాస్తు దేవత ఈశ్వరుడు తిరుగుతూ ఉంటాడట. అందుకని అది మనకి తదాస్తు అంటూ ఉంటాడు. మనం చెడ్డంటే చెడ్డే జరుగుతుంది, మంచి అంటే మంచి జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో చెడ్డ మాటలు కానీ, ఒకళ్ళని ఓ మాట అనడం కానీ, ఓ దుర్భాష కానీ, మనల్ని మనం తిట్టుకోవడం కానీ, పిల్లల్ని భర్తనో ఇంట్లో అత్తమామలు ఉంటే పడకపోతే వాళ్ళని తిట్టడం కానీ, ఇలాంటివి ఏమీ చేయకండి. మీరు కేవలం మంచి మాటలు మాట్లాడండి. లేదు అక్కడ ఏదో హాట్ హాట్ డిస్కషన్స్ ఉంటే అందరికీ చెప్పండి, ఒక్క 5 నిమిషాలు ఆగండి అని చెప్పి అందరూ కామ్గా కూర్చోండి. ఆ డిస్కషన్సే చేసుకోకండి.
5-10 నిమిషాల తర్వాత మళ్ళీ ఇది కుటుంబం అన్న తర్వాత అన్ని రకాలు ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, దాన్ని మనం ఆపలేము. కాబట్టి ఇలా నియమం పాటించండి.